ఏపీ ఎన్నికల వేళ కూటమిలో రెండు టికెట్లపై కాక కొనసాగుతూనే ఉంది. ఉండి టికెట్పై టీడీపీలో హైడ్రామా నడుస్తుండగా ఎమ్మెల్యే రామరాజుని ప్రత్యేకంగా పిలిచి మాట్లాడారు టీడీపీ అధినేత చంద్రబాబు. రామరాజుని వదులుకోలేనంటూ కార్యకర్తల ముందే భరోసా ఇచ్చారు. మరో రెండు రోజులు సంయమనం పాటించాలని కార్యకర్తలకు చంద్రబాబు సూచించారు. మరోవైపు భేటీకి పిలిచిన చంద్రబాబు ఒకరిద్దరితోనే మాట్లాడితే ఎలాగని ప్రశ్నించారు ఉండి టీడీపీ కార్యకర్తలు. పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు రెండు నిమిషాలు కూడా మాట్లాడే సమయం ఇవ్వరా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐదేళ్లుగా వైసీపీతో పోరాడుతుంటే ఇప్పుడు రామరాజుకి టికెట్ నిరాకరించడం కరెక్ట్ కాదన్నారు ఉండి టీడీపీ కార్యకర్తలు.
చెప్పేదాకా మీరుంటే
బాబు అందరూ వెళ్ళిపోవాలమ్మా, అందరూ వెళ్ళిపోమనమ్మా. ఉండి గ్రామంలో అందరూ వెళ్ళిపోమను బాబు, అందరూ బయటికి వెళ్ళిపోండమ్మా. రాజశేఖర్ గారు ఒకసారి అందరినీ బయటికి పంపించు.
దయవుంచి అందరూ బయటికి వెళ్ళాలండి. మేము చెప్పేదాకా మీరుంటే.
బాబు అందరూ వెళ్ళిపోవాలమ్మా, అందరూ వెళ్ళిపోమనమ్మా.
అటు చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. ఎంపీ రావు, చంద్రబాబు భరోసా ఇచ్చిన తర్వాత రామరాజు ఆయన వర్గం ఏమంటున్నారు?
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేం మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
అంటే ఒకటి ఉండి అసెంబ్లీ సీటు, అలాగే రెండు అనపర్తి అసెంబ్లీ టికెట్, ఈ రెండు కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు తల బొప్పు కట్టిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఉండి విషయంలో ఒకరి తర్వాత ఒకరు ఒకరు ఇండిపెండెంట్గా వెళ్ళిపోయారు. ఇప్పుడు రామరాజుకు సీట్ ఇచ్చిన తర్వాత రఘురామరాజును ఎక్కడ ప్రత్యామ్నాయంగా ఆయనకి ఎక్కడ సీటు కేటాయించాలనేటువంటి పరిస్థితి. ఈరోజు అమలాపురంలో కూడా ఉండి అసెంబ్లీ నుంచి వెళ్ళినటువంటి రామరాజుతో పాటుగా ఆయన అనుచరులు వెళ్ళినప్పటికీ కూడా అనుచరులతో పెద్దగా ఎక్కువసేపు మాట్లాడలేదు, రామజ రామరాజుతో కూడా మాట్లాడారు. అయితే రామరాజుతో మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా నువ్వే కంటిన్యూ చేయని ఎక్కడ కూడా భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అయితే రామరాజు నా సొంత మనిషి, ఎక్కడ కూడా అన్యాయం జరగను, ఖచ్చితంగా న్యాయం చేస్తానని మాత్రమే చంద్రబాబు చెప్పారు తప్ప నువ్వే పోటీ చేస్తావని చెప్పేసి ఎక్కడ రామరాజుకు భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. రెండు రోజుల్లో ఈ విషయం మీద పూర్తి స్పష్టత ఇస్తానని మాత్రమే చంద్రబాబు చెప్పారు. కాబట్టి మరి చంద్రబాబు నిర్ణయం ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు ఆసక్తిగా మారినటువంటి పరిస్థితి. రామరాజుకు కొంతకాలం క్రితమే, నాలుగైదు రోజుల క్రితమే రామరాజుకు సీటు లేదు అని చెప్పేసి కూడా ఇండైరెక్ట్గా చెప్పేశారు. అక్కడ రఘురామకు సీటు ఇస్తున్నట్లుగా కూడా చెప్పారు. కానీ ఈరోజు అమలాపురంలో జరిగినటువంటి ఈ సమావేశం తర్వాత మరి ఇప్పుడు రామరాజుకి ఇస్తారా, రఘురామరాజుకు ఆ సీటు ఇస్తారా అనేది ఇంకా కన్ఫ్యూజన్గానే మిగిలింది. అంతే ఈరోజు ఎన్డీఏ పార్టీలో మీటింగ్ జరిగింది కాబట్టి, ఉండవల్లిలో చంద్రబాబు నివాసంలో కూడా మీటింగ్ జరిగింది కాబట్టి అందులో కూడా ఇది టీడీపీ ఇంటర్నల్ విషయం అయినప్పటికీ కూడా ఈ విషయం కూడా ప్రస్తావనకు వచ్చింది. అయితే ఫైనల్గా ఇది రఘురామరాజుకి ఇస్తారా రామరాజుకి ఇస్తారా అనేది ఇంకా సస్పెన్స్గానే మిగిలింది. అటు అనపర్తి టికెట్ విషయంలో కూడా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విషయంలో కూడా ఏం చేయాలనే దాని మీద ఇంకా చంద్రబాబు ఎటు తేల్చుకోలేకపోతున్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని బీజేపీలో చేరి బీజేపీ నుంచి అనపర్తి నుంచి కంటెస్ట్ చేయాలని చెప్పేసి కోరినప్పటికీ కూడా ఆయన ఇష్టం చూపలేదు. అయితే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి భార్యకు బీజేపీ తరఫున సీట్ ఇస్తారని చెప్పేసి ప్రచారం కూడా జరిగింది. నిన్న రాజమండ్రిలో పురంధేశ్వరితో కూడా రామకృష్ణారెడ్డి భేటీ అయినటువంటి పరిస్థితి. భేటీ అయినప్పటికీ కూడా ఎలాంటి స్పష్టత లేదు. అయినప్పటికీ కూడా ఎన్నికలకు సిద్ధంగా ఉండండి అని చెప్పేసి రామకృష్ణారెడ్డి ఈ రోజు కూడా ఆయన కేడర్కి పిలుపునిచ్చారు. సో మరి ఆ సీట్ను కూడా ఎలా అడ్జస్ట్ చేస్తారు? ఒకవేళ బీజేపీకి ఇచ్చినటువంటి సీటు మళ్ళీ తిరిగి టీడీపీ తీసుకుని అక్కడ టీడీపీ నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని బరిలో దించుతారా అనేది కూడా ఇంకా సస్పెన్స్గానే మిగిలింది. ఈ రెండు సీట్ల విషయంలో కూడా చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. రేపు కూడా చంద్రబాబు ప్రజాగళం యాత్రలో పాల్గొంటున్నారు. ఎల్లుండి చంద్రబాబు హైదరాబాద్ వెళ్తున్నారు. సో ఎల్లుండి ఒకసారి ఫైనల్గా రిపోర్ట్స్ తెచ్చుకున్న తర్వాత, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నివేదికలన్నీ కూడా తెచ్చుకున్న తర్వాత ఆదివారం లేదా సోమవారం నాడు అటు ఉండి అసెంబ్లీ టికెట్ అలాగే అనపర్తి టికెట్ ఈ రెండు సీట్ల విషయంలోనూ కూడా చంద్రబాబు స్పష్టత ఇస్తారని అయితే తెలుస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే ఉండి సీటు విషయంలో మాత్రం ఆల్రెడీ రామరాజుకు ప్రకటించేశారు. ఏమాత్రం వెనక్కి తగ్గొద్దు అని చెప్పేసి కూడా రామరాజుకు అనుచరులు కానీ ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ చంద్రబాబును డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. వేరే ఎవరికి ఇచ్చినప్పటికీ కూడా ఖచ్చితంగా ఉండి నియోజకవర్గంలో మాత్రం టీడీపీకి సహకరించేది లేదు అని చెప్పేసి కూడా ఈరోజు చంద్రబాబుతో స్పష్టం చేసినటువంటి పరిస్థితి. మరి ఎలాంటి పరిస్థితుల్లో రామరాజును కాదు అని రఘురామకృష్ణరాజుకు అక్కడ సీటు ఇస్తారా లేదా అనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. అనపర్తి విషయంలో కూడా చంద్రబాబు ఏం నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. రెండు రోజుల తర్వాత ఈ సీట్ల విషయంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అనపర్తి విషయంలో కూడా ఈ రోజు బీజేపీ ముఖ్య నేతలతో చంద్రబాబు చర్చించారు. ఒకవేళ అనపర్తి టికెట్ను కనుక ఆల్రెడీ బీజేపీకి ఇచ్చినటువంటి టికెట్ను తిరిగి నల్లమల్లి రామకృష్ణారెడ్డికి అంటే టీడీపీకి కనుక ఇస్తే ప్రత్యామ్నాయంగా ఎక్కడ సీటు బీజేపీకి ఇవ్వాల్సి ఉంటుంది అనే దాని మీద కూడా చంద్రబాబు బీజేపీ ముఖ్య నేతలతో చర్చించారు. కాబట్టి సో ఈ రాబోయే రెండు రోజుల్లో కూడా మరింత లోతుగా ఈ రెండు సీట్ల విషయంలో కూడా స్థానికంగా ఉన్నటువంటి ఒపీనియన్స్ అలాగే సర్వే నివేదికలు కూడా తెచ్చుకున్న తర్వాత చంద్రబాబు ఒక నిర్ణయం తీసుకుంటారని అయితే తెలుస్తూ ఉంది. అప్పటి వరకు కూడా ఉండి అనపర్తి సీట్ల విషయంలో ఇంకా ఈ సస్పెన్స్ కొనసాగనుంది. ఒకవేళ కనుక రఘు రామరాజును కాదని రఘురామరాజుకు మాత్రం కదా ఉండి టికెట్ కనుక ఇచ్చినట్లయితే అక్కడ కనుక ఓడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుందని ఇప్పటికే నివేదికలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ఇండిపెండెంట్గా దిగుతానని చెప్పి ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు తీరా రామరాజు కూడా గత కొంతకాలం నుంచి ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. ఇప్పుడు రామరాజును కాదని మళ్ళీ రఘురామకృష్ణరాజుకు అక్కడ సీట్ ఇస్తే ఖచ్చితంగా ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ మూడు వర్గాలుగా చీలిపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఎప్పటి నుంచో కూడా ఉండి అసెంబ్లీ టికెట్ అనేది మధ్యలో ఒకసారి ఒకసారి మాత్రమే కాంగ్రెస్ గెలుచుకుంది.
Okay
లేదంటే టీడీపీ ఏర్పడినప్పటి నుంచి కూడా మెజారిటీ టైమ్స్ ఉండి అసెంబ్లీ అనేది కూడా టీడీపీకి కంచుకోటగా ఉన్నటువంటి సీటు. అలాంటిది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అభ్యర్థిని మారిస్తే అక్కడ ఉండి సీటు కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే వచ్చినటువంటి సర్వే నివేదికలు కూడా స్పష్టం చేస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో అభ్యర్థిని మార్చడానికి చంద్రబాబు ఎంతవరకు కూడా ముందడుగు వేస్తారనేది కూడా ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఏదేమైనప్పటికీ కూడా రేపు ఎల్లుండిలో కూడా స్థానికంగా ఉన్నటువంటి క్యాడర్ యొక్క అభిప్రాయాలు, ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఉండి సీటు విషయంలోనూ అలాగే అనపర్తి సీటు విషయంలోనూ కూడా చంద్రబాబు ఆదివారం లేదా సోమవారంలోగా ఒక అధికారికంగా ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకుని అధికారికంగా ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది.
right right M P Rao.